పానుకొట్టి నర్సరీ ల్యాండ్ ఎవరు చూస్తున్నారు మీరు ఎవరు ఇదిగోండి అప్లికేషన్ ఇది డిస్ప్యూట్ ల్యాండు ఎవడు ఏం చేయలేడు నీ నిర్లక్ష్యం నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా ఏంటో మా గొడవ హలో సార్ నేను ఒక పేపర్ ఇస్తాను అది కలెక్టర్ గారికి ఫ్యాక్స్ అలాగే మేడం ఎవరమ్మా మీరు ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ మీ పరిస్థితులు నాకు తెలుసు పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు నేనే మీ ఊరు వస్తాను ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు మీ పని పూర్తయిపోతుంది ఎంఆర్ఓ గారు ఏంటి చార్జ్ తీసుకున్న మొదటి రోజే ఆఫీసులో మీ పవర్ చూపించారట అన్నయ్య నువ్వు సస్పెండ్ చేసిన వ్యక్తి నా దగ్గరికి వచ్చాడమ్మా పాపం కన్నీళ్ళు పెట్టుకున్నాడు అతడి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నా కళ్ళ ముందు చనిపోయాడు అన్నయ్య కన్నీళ్లు ఎన్నిసార్లు తుడుచుకున్నా పోతాయి కన్ని వీళ్ల నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి అన్నయ్య మా సమస్య పేదరికం కాదు నక్సలిజం అలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు ఒక వ్యవస్థ ఇక్కడ సరిగా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది అందుకే నా పన్నం చేయనివ్వండి స్నానం చేసి రండి భోజనం చేద్దాం మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు తన వాళ్ళ పేర్లు చెప్తారు వాళ్ళని పిలవండి వచ్చావు రవి మీరు గంటకోసారి కాఫీ కావాలంటారు కదా మాటి మాటికి వెళ్ళి రావడం ఎందుకని వచ్చేసారు పెళ్ళి అదేంటి అలానే వారండి బాబు నమస్తే చెప్పండి మీ ఏంటో పేరు తలుపుల వీరాంజనేయులు ఉన్నది మూడు ఎకరాల పొలం చిన్నుపాటి తనుంజరావు అనే మహానుభావుడు అందులో రెండున్నర ఎకరాల భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు అడిగితే నీ దిక్కున్న చోటు చెప్పుకోమన్నాడు దిక్కులేనాడు కాబట్టి అరగరం భూమి మీదే పెద్ద కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు అవునమ్మగారు ఆ పొలం ఎలాగైనా తిరిగిచ్చేయండి అమ్మగారు ఆ పొలం కోసం మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను వీరబాబు వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసుకో మేడం దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితులు ఇవే వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే మాట్లాడాల్సింది వీళ్ళతో కాదు మేడం మన ఊరి పెద్ద మనుషులతో ఇందు మూలంగా యావన్ మంది గ్రామ ప్రజలకి తెలియజేయండి దేవనగా గ్రామ పంచాయతీ

మన వాళ్ళంతా ఎలా తీసుకుంటారో అర్థం కావట్లేదు అందుకనే మీకు ఫోన్ చేశాను శిరీష్ చెప్పింది చేయండి అదే మనకి వస్తుంది సరే బాబాయ్ ఉంటాను కూర్చోండి పొలాల్లో పండిన పంట కోతకొచ్చినా ఈ రోజుకి ఒక్క గింజ కూడా తెగకుండా పక్షులకు పందికొక్కలకు ఆహారంగా పోతుందంటే దానికి కారణమిది ఈ ఊరికి పట్టిన దౌర్భాగ్యం మీరు చేసిన అక్రమాల చిట్ట కడుపు మంటతో ఉన్నవాళ్లు మీరు చెప్పిన కూలీకొచ్చి ఎందుకు పనిచేస్తారు దౌర్జన్యాలు చేసి దిక్కున్న చోట చెప్పుకోమన్నారు ఇప్పుడు అడవే వాళ్ళకి దిక్కైంది అది ఎవరు తప్పు మొత్తం వంద ఎకరాల పైచులకు భూమి వాళ్ల దగ్గర దౌర్జన్యంగా లాక్కుని ఇన్ని సంవత్సరాలుగా మీరనుభవిస్తూ ఉన్నది మీ అంతటి మీరుగా తిరిగి ఇచ్చేస్తారా లేదా చట్టం ఎలా పనిచేస్తుందో మీకు చేసి చూపించమంటారా అలా చేయండి మేడం మా గారికి బాగా తెలుసు అమ్మా ఇస్తే మీ పొలాలు ఇవ్వండి మా వివం మీ పేరేంటి సామిరెడ్డి రూల్స్ ప్రకారం వెళ్తే మీ మొత్తం పొలం పోతుంది కూర్చోండి కూర్చో సంతోషమేగా మరీ నువ్వు అనుకున్న చెడ్డ వాళ్ళేం కదమ్మా మనలోంచి సెంట్రల్ కమిటీ నుంచి కొత్త ఆర్డినెన్స్ వచ్చాయి దాంట్లో ముఖ్యమైనవి జరగపోయే మైనింగ్ ఆపాలి రెండోది జెడ్పీటీసీ ఎలక్షన్స్ని పైకాట్ చేయాలి దీనికి జనాల్ని సిద్ధంగా ఉంచాలి లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం ఏంట్రవి శ్రీరామ్గిరిలో భూస్వామిలందరూ దేవుళ్ళైపోయారంట పేద ప్రజలకంతా వరాలు ఇస్తున్నారంట ఏంటి సంగతి అవునన్నా నేను కూడా ఆశ్చర్యపోయాను ఒక గవర్నమెంట్ ఆఫీసర్ తలుచుకుంటే ఒక ఊరు క్షణాల్లో ఎలా మారిపోద్దా నా కల్లారా చూశానన్నా అది కాదన్న అంటే నా ఉద్దేశం వాళ్ళు ఏం చేసినా దానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది శిరీష వాళ్ళ వర్గానికి చెందిన అమ్మాయి ఆ అమ్మాయికి ఎంత పాపులారిటీ వస్తే వాళ్ళకంత మంచిది ఎందుకంటే వాళ్ళ అన్న ఈశ్వర్ రెడ్డి రాబోయే జెడ్పీటీసీ ఎలక్షన్స్లో చైర్మన్గా పోటీ చేయబోతున్నాడు ఈ అభిమానం మొత్తం వాళ్ళు ఓటు బ్యాంక్గా మార్చుకోపోతున్నారు అంటే అన్నా శిరీష అయినా ఎవరైనా ఒకే తాను ముక్కలే అధికారమే వాళ్ళ అవసరం తీరుస్తుంది వీళ్ళందరూ అధికారం కోసం ప్రయత్నం చేసేది వాళ్ళ ఉనికిని కాపాడుకోవటం కోసమే రేపే నామినేషన్ వేస్తున్నారు

నాకు తెలిసిన అడివి ను ఒక్కడివి ఫీలింగ్ ఎల్లు అందుకే అర్థమైందా సరే నమస్కారం సురా బాగున్నావా నమస్తే జనారెడ్డి నమస్తే ఓనరా ఓనరామ్మా ఇంత పదండి రెడ్డి ఊళ్ళో మనోళ్ళంతా బాగున్నారు కదా సురా అంతా బాగున్నారు బాబాయ్ సంతోషం ఈసారి మళ్ళీ మనం ఏకగ్రీవం అవ్వాలి రెడ్డి మనకు పోటీ లేదు మనదే విజయం సంతోషం కూర్చోండి మీరందరూ లోపలికెళ్ళి భోజనం అలాగే ఆ రైతు కూలి సమస్యలు అంతవరకు వచ్చి మాట్లాడుతున్నాం బాబాయ్ దాని గురించి మీరేం వరి అవే రండి రండి ఎంఆర్ఓ శిరీష రెడ్డి గారు సిరీషా అని పిలవచ్చుగా అమ్మమ్మ తులికి పంజా లాగా సుహా జూల్లాగా అది మన ఐడెంటిటీ అది అంత బాగుండాలి సరే బాబాయ్ నేను ఫ్రెష్ వేస్తాను మీరు కానివ్వండి మా అయినా ఈ కాలం చదువుకున్న ఆడపిల్లలతో మాట్లాడటం చాలా కష్టం చుట్టుపక్కల సిరీష్ కొన్న ఇమేజ్ మనకి చాలా మంచి అయింది సురా నేను అడక్కబందే పార్టీ హై కమెండ్ సర్వే చేయించి నీకే ఫేవర్గా ఉండాలో టికెట్ ఇచ్చింది ఆ అన్నయ్య బయటికి వెళ్ళారమ్మా ఓ బయటికెళ్ళారా ఆ రవిని పిలు అలాగే మేడం ఆ రవి రారా రా రా కూర్చో పర్వాలేదు మేడం మేడం ఏంటి శిరీష అనే పిలవచ్చుగా అది కాదండి ఎవరైనా కూర్చో కూర్చోవయ్యా ఇది ఆఫీస్ కాదు రవి మా ఇల్లు పట్టించు సరే అమ్మా రవి అడవిలో నక్సల్స్ ఎక్కడంటారో తెలుసా నీకు ఏం శిరీష అడవిలో నక్సల్స్ ఎక్కడ ఉంటారో తెలుసా నీకు ఎందుకు శిరీష గారు తెలుసా తెలీదా మాకెలా తెలుస్తుంది అండి చూచాయిగా ఆయన తెలీదా సరే ఎక్కడంటారో నాకు ఐడియా ఉంది సాయంత్రం ఇద్దరం కలిసి వెళ్దాం అది కాదండి నువ్వు వస్తున్నావు అంతే తిను ఇది ఎక్కడ కూడా రా బాబు సడన్గా నక్సల్స్ ఉంటుంది అడుగు అంటుంది కొంప తీసి నా మీద అనుమానం వచ్చింది ఏంటి రవి ఇక్కడ ఇక్కడే ఆపొకసారి ఎందుకు ఇప్పుడు ఈ టైంలో అడ్వెంచర్లు ఇప్పుడు జరగరాంది ఏమైనా జరిగితే రేపు మీ అన్నయ్యకి తెలిస్తే బాగోదు రవి చుట్టూ చూడు పైన వెన్నెల పక్కనే అడివి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అవునా అవునా ఏంటి అసలు ఎప్పుడు చూసినా ఎందుకల్లా డల్ గా ఉంటున్నావు కాలేజీలో ఇలా ఉండేవాడివి కాదు కదా ఏమైంది అది ఒక్క నిమిషం హలో మేడం పేషెంట్ కి అర్జెంట్ గా ఏ పాజిటివ్ బ్లడ్ కావాలి మేడం రవి అర్జెంట్ గా హాస్పిటల్ కి పోని ఏమైంది పోని రండి మేడం ప్లీజ్ రండి పోలీసులకి నక్సల్స్ కి కాల్పులు జరిగాయి ఆ కాల్పుల్లో గూడెం కుర్రాడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు తన బ్లడ్ మీ బ్లడ్ సేమ్ ఆ బ్లడ్ గ్రూప్ మా హాస్పిటల్లో లేదు అందుకే మీకు పర్లేదు డాక్టర్ ఇప్పుడు అతనికి ఎలా ఉంది తను స్పృహలో లేడు మేడం రవి నీ దగ్గర మనీ ఉందా ఆ ఇవ్వు ఇది అతనికి అందించండి జాగ్రత్తగా చూసుకోండి అలాగే మేడం